వీరు మా నాన్నగారు. ఆయన ప్రతిరోజు ఏం బిజీలో ఉంటారో తెలీదు, కానీ ఎప్పుడూ చాలా బిజీగా ఉంటారు. ఇంకా నేను చెప్పిన మాట వినను అని అస్తమాను అంటారు. ఆయన నాతో కలిసి ఆడుకుంటానని చెప్తారు, కానీ
డొమినిక్, మీరెందుకు ఉన్న వస్తువులు ఉన్న చోట ఉంచరు?
హలో, అర్థమైంది అర్థమైంది.
కనీసం ఆయన అమ్మ చెప్పినా కూడా సరిగ్గా చేయరు.
అదే పని మీద ఉన్నా, ఇంకొంచెం టైం ఇవ్వండి సరేనా? సరే సరే, అర్థమైంది.
వావ్, వామ్మో పెద్ద ఖజానానే ఉందే. ఇవన్నీ ఇక్కడ ఎందుకు దాచారు? హై, ఇలాంటి వీడియో గేమ్ ఎప్పుడూ నేను చూడనే లేదు. <laughs> చూద్దాం ఇదేంటో. అబ్బా, ఏ బటన్ నొక్కాలో? ఇది ఎలా పనిచేస్తుంది? ఏం జరుగుతుంది? ఏంటి ప్లేస్?
హే, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చావు కదా, నాతో రా.
ఒక్క సెకండ్, ఎవరు నువ్వు?
లార్డ్ డామినిక్, ఒక పోకీమాన్ ట్రైనర్.
లార్డ్ డామినిక్, మా నాన్న పేరు కూడా అదే. నేను ఇతంతా తిరిగితే మంచిది.
ఎలా ఉంది? నువ్వు ఇలాంటి చారిజార్డ్ని ఖచ్చితంగా ఇంతకుముందు ఎప్పుడు చూసుండవు. చూడు, నేను ఎలా పట్టుకుంటానో చూసి నేర్చుకో.
మంట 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 మంట. అతను కొంపతీసి మా నాన్నైతే కాదుగా. అయితే ఇది ట్రై చేసి చూద్దాం.
అక్కడ ఒక చిన్న ఐలాండ్ ఉంది, అక్కడికి వెళ్దాం పద.
ఇంత పెద్ద సముద్రాన్ని దాటుకుని మనం ఎలా వెళ్తాం?
మనం ప్రయత్నించేదాకా తెలీదు ఎలా వెళ్తామో. సరే లాప్రస్, అలా లోపల నుండి పద.
హే, అది మనకు సాధ్యమేనా?
అల్లరి చెయ్యకు విన్.
సరే సరే. నాన్నచ్చు గేమ్లోనే లార్డ్ డొమినిక్ లాగా ఉన్నారు.
దేనికి నువ్వు భయపడుతున్నావు? పద వెళ్దాం.
ఆగు, నా కోసం కూడా ఆగు లార్డ్ డొమినిక్.
వెళ్ళు ఇన్ఫర్నేప్, అటాక్ చేయి ఎంబోర్, చారిజార్డ్, స్మోక్ స్క్రీన్.
అయితే ఆయన మా నాన్నే. మా నాన్నగారు చాలా తెలివైన వారు, కానీ ఆయన నాతో ఎప్పుడు గేమ్స్ ఎందుకు ఆడలేదు? లార్డ్ డొమినిక్ ఎక్కడా? డొమినిక్, లార్డ్ డొమినిక్, డొమినిక్ ఎక్కడా?
వేన్, నువ్వు అసలు ఇక్కడేం చేస్తున్నావు? ఇలా అస్సలు కాకూడదు.
లార్డ్ డొమినిక్ ఎక్కడా?
గట్టిగా పట్టుకో. నా వస్తువులు ముట్టుకోమని ఎవరు చెప్పారు?
నానా, మీరేనా?
నీతోనే మాట్లాడుతుంది.
ఈ గేమ్ కన్సోల్ నాకు సోఫా కింద దొరికింది. నేను అలా నొక్కానంతే. చూసుకోండి.
అయ్యో, అది మ్యూటు.
మ్యూటు
ఎంతో భయంకరమైన పోకీమాన్.
నాన్న, వెంటనే పట్టుకోండి.
అంత సులభం కాదు.
మనం ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు బ్యాటిల్కి సిద్ధం అవుదాం. మీరంతా నా పక్కనే ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడంతా కూడా మీరే చూసుకోవాలి.
వావ్, కొత్త Poké Ball.
Pikachu, thunderbolt, Charizard, flame thrower, Jerry.
చెప్పాలంటే మీరు కూడా ప్రయత్నించవచ్చు. సైడాక్, కన్ఫ్యూజన్ కానివ్వు. సరే, ఇక ఇప్పుడు నా ఆట మొదలు పెట్టాలి. Charizard, mega evolution,
Wow, mega evolution.
flame thrower. Charizard, fire blast. ఇది చాలా ప్రమాదకరం. వీడిని ఇక్కడి నుండి బయటికి తీసుకెళ్ళాలి.
నాన్న నాన్న, ఆ ట్రిక్ను ఉపయోగించండి. ఏదో డార్క్ పొగలా ఉంది, మందమైన క్లస్టర్. అది అది తెలుసా? అదేంటంటే Smoke screen.
ఓ, స్మోక్ స్క్రీన్. నా ఐకానిక్ అటాక్ గురించి నీకులా తెలుసు?
అది నేను లార్డ్ డొమినిక్తో చాలాసేపటి నుంచి ఆడుకుంటున్నా.
సరే అయితే లిటిల్ ట్రైనర్, ఈసారికి నేను వదిలేస్తున్నాను. కానీ ఇలా నువ్వు మరోసారి చేయకూడదు.
అర్థమైంది, నేను దృష్టిలో పెట్టుకుంటాను.
ఏ దృష్టిలో పెట్టుకుంటావు?
ఏదైతే మీరు నాకు చెప్పారో అది, మీ వస్తువుల్ని ముట్టుకోకూడదని.
ఇంకా
నానా, ఒక మంచి ట్రైనర్ ఎలా అవ్వాలో మీరు నాకు నేర్పిస్తారా?
వాడిని ఇక్కడి నుండి తీసుకెళ్ళు. స్మోక్ స్క్రీన్ ఉపయోగించు. వెళ్ళు వెంటనే.
నానా, మీరు నాతో రావడం లేదా? నానా,
చారిజార్డ్, వెళ్ళు.
నానా, నానా, నానా.
పికాచు, మ్యూటి దృష్టి మరల్చడానికి థండర్తో కొండపై భాగాన్ని బ్లాస్ట్ చేయి.
పికాచు, బ్యాటిల్కి సిద్ధమవు. మీరిద్దరు.
నానా, మేము వచ్చేసాం. Charizard flame thrower. Wow, దొరికింది. హే,
ఆ అల్ట్రా బాల్ ఎక్కువసేపు ఆపలేదు. త్వరగా ఇక్కడి నుండి పద.
సరే.
మీ ఇద్దరికి నిజానికి చాలా నిర్లక్ష్యం, కానీ ట్రైనర్ విన్ చాలా బాగా చేశావు.
భలే, మనం తిరిగి వచ్చేసాం.
డొమినిక్, మీకు కాల్ వస్తుంది.
వస్తున్నా, నేను పనికి వెళ్ళాలి. ఇది మన ఇద్దరి మధ్య రహస్యంగా ఉంచు.
తప్పకుండా.
హలో, ఎస్, నేను దాదాపు పూర్తి చేశాను.
నాన్న ఇప్పటికీ బిజీగానే ఉన్నారు, కానీ ఏదో మారిందని నాకు అనిపిస్తుంది.
తప్పకుండా. సరే అయితే.
అవునా, ఆయన మా నాన్న.
అర్థమైంది, ఏం ప్రాబ్లం లేదు.
మ్యూటో, నేను నిన్ను ఎంచుకుంటున్నా.
నేను లార్డ్ డొమినిక్.
నేను విన్ the invisible.
ఒక పోకీమాన్ బ్యాటిల్ని చేద్దాం రండి.
Pokemon battle చేద్దాం రండి.